ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో గోదావరి ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. బాసర వద్ద గోదావరి ఉగ్రరూపం చూపిస్తోంది. మొదటి పుష్కర్ ఘాట్ వద్ద ప్రమాదకరంగా పరుగులు పెడుతోంది. జ్ఞాన సరస్వతి ఆలయం నుంచి గోదావరి నదికి వెళ్లే రహదారులపైకి వరద చేరింది. SRSP బ్యాక్ వాటర్తో హరిహర కాటేజు జల దిగ్బంధంలో చిక్కుకుంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు సైతం భారీ వరద వస్తుండటంతో 39 ప్రధాన గేట్ల ద్వారా 3,44,575 క్యూసెక్కుల నీటిని అధికారులు విడుదల చేస్తున్నారు. బోధన్ నియోజకవర్గంలోని మంజీరా, గోదావరి పరివాహక ప్రాంతాలను వరద చుట్టుముట్టింది. హాంగర్గా గ్రామాన్ని వరద ముంచెత్తడంతో అధికారులు ముంపు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కందుకుర్తి వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. తెలంగాణ మహారాష్ట్ర చెక్పోస్టు దాటి వరద ప్రవహించడంతో ఇరు రాష్ట్రాలకు రాకపోకలను అధికారులు నిలిపివేశారు. సింగూరు ప్రాజెక్టుకు రికార్డు స్థాయిలో వరద వస్తుండటంతో 10 గేట్లు ఎత్తారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల ఆలయం మీదుగా మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. సింగూరు ప్రాజెక్టుకు సైతం భారీగా ప్రవాహం వస్తుండటంతో 10 గేట్లెత్తి నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి సైతం పెద్ద ఎత్తున ఇన్ఫ్లో వస్తుండటంతో 43 గేట్లెత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.